పద పదమ్మా పదమ్మా.
బ్యాక్ రండి మా, తిరుగు మా ఇట్లా. పెద్దమ్మా ఉండుమా.
ఉండు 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 ఉండు.
ఎవరిది డల్గా ఉంది?
కొడుకులే కదా
అది యాప్ అది.
చెప్పరా తీసుకునేటప్పుడు కొడుకులు.
వచ్చేప్పుడు. ఓకే. సైడ్ రండి.
పదండి, ముందుకు పదండి, ముందుకు పదండి, ముందుకు పదండి.
బాగలే, 3 నెలల నుంచి బాగలే పెద్ద ఆయనకి. ఈడే ఉండే మన గురువారం పోయా వస్తాను కొద్ది నాడు.
ఉండి ఉండిలే, పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు, మాట్లాడేసి పోదామా.
కూర్చోమ్మా.
తెలుసు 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 తెలుసు. చెప్పు రవికి ఇంటికి వచ్చిపోయినాడని ఫోన్ చేస్తే. ఎట్లుంది? వచ్చిందా రవి? రవి వచ్చిందా?
వినపడదులేనా, వినపడదు.
ఆడే ఉన్నాడు చూడే.
సైడ్ రండి సార్. రామకృష్ణ నాన్నతో పాటు రండి. బాగున్నాను. తీసుకోండి. ఓకే.
కూర్చో, నువ్వు కూర్చో చెప్తా, కూర్చో కూర్చో. నేనున్నా, నడుస్తా ఉంది బండి, నడుస్తా ఉందా? నీకు ఎట్లుంది ఆరోగ్యమా?
నీ కాలు నడిచే
అవును, ఇది మిరాకిల్ కదా, భగవంతుడే.
పంపించేసారు సిఎంసీ నుంచి తెచ్చుకొని వెళ్ళిపోండి.
ఇంటికి వచ్చిపోలేదు.
మీరు వచ్చింది.
పోనీ దేవుడు మళ్ళా బండి నడుపుతా ఉన్నాడు, నీకేం భయం లేదులే నీకు, చిన్నగా రెడీ అవుతాడు.
పింఛని ఒకటి రాలేదు సార్ ఆయనకి.
పెన్షన్ ఈసారి ఎందుకు పెన్షన్ ఒకరు చెప్తే ఇచ్చేది కాదు.
లేదు సార్, మా
మళ్ళీ వచ్చేది.
అవునవును, తెలుసు తెలుసు. నడుపుతా ఉండాలి, నువ్వేం ఇబ్బంది లేకుండా. సంతోషం సంతోషం. ఇంటికి కూడా 2 సార్లు వచ్చినా నువ్వు లేవు.
వచ్చిండు ఊర్లోకి వచ్చినప్పుడు వచ్చింది.
2 సార్లు వచ్చినా ఇంటికి కూడా 2 సార్లు లేరు ఎవరు ఇంట్లో. అడగను కూడా అడిగితే. నాకు ఇల్లు తెలియదు. 40 ఏళ్ళకు ముందు.
ఇది ఎట్లా ఉంది? ఓకే.
బెనిఫిషియర్లు అందరూ బెనిఫిషియర్లు. మేము రైతు
లేదు, చంద్రబాబు ఇచ్చిండని సంతోషం.
కొత్త
కొత్త
మీరేం అడిగినారో అవి చేసినాం కదా. బిల్డింగ్స్ అది పెద్ద పనమ్మా.
ఎటు చూడు. ఓకే.
పెద్దమ్మా
మళ్ళీ వేరే సైడ్కి రమ్మన్నా ఆమెను.
ఈరోజు ఈ మహత్తర కార్యక్రమానికి రైతు కోసం ప్రభుత్వం అనే నినాదంతో ఈరోజు శివాడి గ్రామానికి విచ్చేసిన మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి గ్రామం తరపున, ఇక్కడ విచ్చేసిన ప్రజలందరి తరపున స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన కూటమి ప్రభుత్వం రైతుల కోసం, రైతు కష్టాల గురించి రైతు పెట్టుబడి కింద ప్రతి సంవత్సరంలో ఏటా 20,000 రూపాయలు చెప్పిన విధంగా మన ప్రభుత్వం డేట్ టు డేట్ వేస్తూ ప్రభుత్వం తరపున రైతులందరినీ ఆదుకుంటుందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఈ శివాడి గ్రామం రైతులందరూ కూడా మన రైతు నేస్తం కింద, రైతు అన్నదాత సుఖీభవ కింద ఎంత మొత్తంలో డబ్బులు వచ్చాయనేది కూడా మన శాసనసభ్యుల వారు మనకు వివరిస్తారని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన గౌరవ శాసనసభ్యులు, ఇప్పుడు మన గౌరవనీయులు ఆర్ విజయభాస్కర్ రెడ్డి ఎక్స్ ఎంపీపీ గారు మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాం.
ఈరోజు ప్రభుత్వం రైతన్న మీకోసం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని రైతుల కోసం రైతుల అవసరాల కోసం, రైతులకు ఎడ్యుకేట్ చేయడానికి కోసం, వాళ్లకు ఏ రకంగా వ్యవసాయాన్ని లాభదాయకంగా మనం చేసుకోగలం, ప్రభుత్వం నుంచి ఏ రకమైనటువంటి ఆర్థిక సహాయం అందిస్తూ ఉంది, సాంకేతిక సహాయం ఏ రకంగా అందించగలదు, చేసేటువంటి పంటలు ఏవైనా కూడా ఇప్పుడు కమర్షియల్ క్రాప్స్ చేసుకుంటే, ఎందుకంటే వాణిజ్య పంటలు చేసుకుంటే రైతులందరికీ కూడా లాభదాయకంగా ఉంటుంది. ఎక్కడైనా గిట్టుబాటు ధర లేకపోతే ప్రభుత్వ పరంగా ఏ రకమైనటువంటి సాయం గతంలో అందించాం, ఏ రకమైనటువంటి సాయం అందించాలా అనేటువంటి దానిపైన, అదేవిధంగా సాగుకు సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా వివరించడం కోసం ఈరోజు రైతన్న మీకోసం అనేటువంటి ప్రోగ్రామ్ను నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన మండలానికి సంబంధించి చూస్తే మన ముఖ్యమంత్రి గారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఆ రోజు రైతన్నకు ఒక మాట ఇచ్చాడు. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే తప్పనిసరిగా రైతుల కోసం 20,000 రూపాయలు ప్రతి సంవత్సరం కూడా మీ అకౌంట్లో వేస్తానని కూడా చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే రైతు భరోసా కార్యక్రమాన్ని ఇవ్వడం, ముఖ్యంగా ఈ మండలంలో చూస్తే దాదాపు 7,500 మంది రైతులకు 6.5 కోట్ల రూపాయలు ఈరోజు రెండో విడత మొన్ననే కూడా వాళ్ళ అకౌంట్లోకి వేయడం జరిగింది. అటు కేంద్ర ప్రభుత్వంలో కిసాన్ పథకం పైన 2,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, మొదటి విడత 7,000 వేసాం, రెండో విడతలో కూడా 7,000 వేయడం జరిగింది. ఈ యొక్క శంకర్రాయలపేట శివాడి గ్రామ పరిధిలో కూడా దాదాపు 205 మంది రైతులకు 13 లక్షల రూపాయలు ఈ గ్రామ పరిధిలో ఉండేటువంటి రైతులకు కూడా వారి అకౌంట్లో వేయడం జరిగింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ డబ్బులు పూర్తిగా కూడా ఏదో ఉపయోగపడతాయి మీకంతా, దీనివల్లనే లాభపడతాయి అనేది కాదు. రైతుల కోసం ప్రభుత్వం కూడా ఆర్థిక పరంగా ఇంత నష్టాలు ఎదుర్కొంటూ గడచిన ప్రభుత్వం చేసినటువంటి ఆర్థిక విధ్వంసాన్ని బయటపడుతూ ఈరోజు రైతుల కోసం ఇంత పెద్ద ఎత్తున, అంటే మొదటి విడత దాదాపు 3,500 కోట్ల రూపాయలు, రెండో విడత దాదాపు 3,500 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో రైతుల కోసం ఖర్చు పెడతా ఉందంటే రైతుల పట్ల ఈ ప్రభుత్వం చిత్తశుద్ధిగా ఉంది అనడానికి ఇది ఒకటే నిదర్శనం అని చెప్పి సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ముఖ్యంగా మనలాంటి ప్రాంతంలో ఉండేటువంటి రైతులందరికీ కూడా డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు కనీసం ఒక మూర పైపు ఇచ్చినటువంటి పాపాన పోల. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గత ప్రభుత్వం చేసినటువంటి బకాయిలు తీరుస్తూ 90% సబ్సిడీతో ఈరోజు డ్రిప్ పరికరాలు అందించేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం. అదే కాకుండా ఈ ప్రాంతంలో, ముఖ్యంగా మన ప్రాంతంలో, ఈ మండలంలో కావచ్చు, మన నియోజకవర్గంలో కావచ్చు, గడిచిన 5 సంవత్సరాలు మరి హంద్రీనీవా కాలువను పూర్తిగా విస్మరించారు. మనం ఆ ప్రభుత్వంలోనే 14-19 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగానే ఈ కార్యక్రమాన్ని ఇక్కడే ఫౌండేషన్ మొట్టమొదటగా వేసాం మన ఈ యొక్క కుప్పం బ్రాంచ్ కెనాల్ కు. మళ్ళా ఆఖరణ నీళ్లు కూడా ఇక్కడనే వదిలిపెట్టాం. ఆఖరణ 5 సంవత్సరాలు వాళ్ళు నీళ్లు వదలకుండా రామకుప్పానికి పోయి ఒక రేకడ్డం పెట్టి నీళ్లు వదిలినానని చెప్పి ప్రజలను రైతులను మభ్యపెట్టే కార్యక్రమం చేశారు. అయితే మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చిన వెంటనే దాదాపు సంవత్సరంగానే మేము ఈ సంవత్సరం లోపలనే ఇది పూర్తి చేస్తామని చెప్పాం. దాంట్లో భాగంగానే దాదాపు 6 నెలలుగా బ్రహ్మాండంగా నీళ్లు ఈ యొక్క కాలువల్లో పారుతా ఉన్నాయి. మన చెరువులన్నీ కూడా బ్రహ్మాండంగా కూడా నిండిపోయినాయి. రేపు భవిష్యత్తులో ఎప్పుడు కరువు వచ్చినా ఈ ప్రాంతం మొత్తం కూడా లైనింగ్ కూడా పూర్తి చేసాం, నీళ్లు ఎక్కడా కూడా వేస్ట్ కాకుండా. అదే విధంగా గాలేరు నగరిని కూడా దీనికి అనుసంధానం చేసే కార్యక్రమాన్ని మొదలు పెట్టాం. ఇటుపక్క హంద్రీనీవా కానీ అటు గాలేరు నగరి కానీ రెండింటి ద్వారా ఎక్కడ కూడా ఈ మెట్ట ప్రాంతంలో ఉండేటువంటి మదన పుంగనూరు బ్రాంచ్ కెనాల్ కానీ కుప్పం బ్రాంచ్ కెనాల్ కానీ వీటి పరిధిలో ఉండేటువంటి అన్ని చెరువులు నింపడానికి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో కార్యక్రమాన్ని తీసుకున్నది. అది కార్యాచరణ కూడా రూపొందించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈరోజు గిట్టుబాటు ధరకు సంబంధించి మనకు మామిడి రైతులు ఈ సంవత్సరంలో పూర్తిగా నష్టపోయాం. గడిచిన 14-19 మధ్యలో కూడా ఆ రోజు రేట్ లేకపోతే ఆ రోజు కూడా కేజీకి 2,000 రూపాయలు, టన్నుకు 2,000 రూపాయలు ఆ రోజు కూడా ప్రభుత్వం నుంచి అటు 2,000 ప్రభుత్వం, 2,000 వచ్చి ఆ గుజ్జు పరిశ్రమలు రెండూ కలిపి 4 రూపాయలు ఆ రోజు అందించడం జరిగింది ఒక కేజీకి. మొన్న కూడా అదే పరిస్థితి ఎదురైతే మరి ప్రభుత్వం నుంచి 4 రూపాయలు, మరి ఫ్యాక్టరీల నుంచి 4 రూపాయలు, అంటే 8 రూపాయలు మరి గిట్టుబాటు ధర కల్పించేటువంటి కార్యక్రమాన్ని కూడా మొన్న తీసుకోవడం కూడా జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇవన్నీ కూడా ఈ రోజు ఎందుకు చెప్పాల్సి వస్తా ఉందంటే ప్రభుత్వం ఇంత ఇబ్బందుల్లో ఉండినా రైతుల కోసం ఈ కార్యక్రమాలన్నీ చేస్తా ఉంది. సాగునీటికి సంబంధించి ఒక సంవత్సరంలో కంప్లీట్ చేసాం, ఇచ్చిన మాట ప్రకారం రైతు భరోసా ఇచ్చాం. అదే విధంగా ఎక్కడైనా పంటకు గిట్టుబాటు ధర లేకపోతే దాంట్లో ఇబ్బందులున్నా కూడా డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని చేశాం. వ్యవసాయం చేసుకోవడానికి డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు ఇస్తా ఉన్నాం. వ్యవసాయ యాంత్రీకరణ కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. అన్ని రకాలుగా కూడా వ్యవసాయ యాంత్రీకరణకు సంబంధించినటువంటి సబ్సిడీ రూపంలో కూడా త్వరలోనే ఆ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ఈరోజు ఎక్కడైనా మందులు కొట్టుకోవాలంటే ఒక గ్రూప్ కు దానికి సంబంధించినటువంటి డ్రోన్ కూడా మహిళా గ్రూపులకి ఇస్తా ఉన్నాం. ఒక గ్రూప్ కు దాదాపు 10 లక్షల రూపాయలు ఆ డ్రోన్ కాస్ట్ వస్తే 2 లక్షలు గడిస్తే 80% సబ్సిడీతో ఆ కార్యక్రమాన్ని కూడా అందించే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా రైతుల కోసం చేస్తున్నాం కాబట్టి ఈ రోజు రైతులను అది చెప్పడానికి, రైతులను మోటివేట్ చేయడానికి సాంకేతికతను అందిపుచ్చుకొని ఈ రోజు మీరు వ్యవసాయం చేయాలా అనేటువంటి ఆలోచనతో కూడా ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకొని ప్రతిరోజు ఆయన కూడా ఏదో ఒక చోట దీనికోసం పాలు పంచుకొని రైతులతో భాగస్వాములు కావడం మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని బాగా ఉపయోగించుకోమని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తూ, అప్పుడే మన శ్రీరాములు చెప్పినట్టు ముఖ్యంగా కూడా నీటిని మనం ఏ రకంగా వాడుకోవాలా, నీటి వినియోగం పైన ఏ రకంగా జాగ్రత్తగా ఉండాలనే దానిపైన కూడా మన వ్యవసాయ అధికారులు మీకు వివరిస్తారు. కాబట్టి దానికి సంబంధించి కూడా అప్రమత్తత, ఎందుకంటే ఇప్పుడు నీళ్లు ఉన్నాయి కాబట్టి విపరీతంగా వాడేసుకోకుండా నీటి వినియోగం కూడా పద్ధతిగా మరి లెక్కగా వాడుకోగలిగితే రేపు భవిష్యత్తులో నీటి ఇబ్బంది కూడా రాకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దానిపైన కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ఈ ప్రాంత రైతు సోదరులకు, ముఖ్యంగా మరి ఈ యొక్క కూటమి పార్టీకి సంబంధించిన నేతలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.